జరగకుండా చిన్న వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అది ఎట్లా అంటే, మనం నైట్ టైంలో జర్నీ చేస్తుంటాం చూసారా? ఈ వర్షం పడేటప్పుడు నైట్ టైం జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకునేది ఏంటంటే, యూత్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటారు. అంటే వర్షం పడుతుంటే హెల్మెట్ పెట్టుకున్నా కూడా మనకు ఎదురుగా ఏమైనా వెహికల్ వచ్చినప్పుడు ఆ లైట్ ఫోకస్కు మనం ముందున్న వెహికల్ కనబడదు. అలాగే ఆ స్పీడ్గా వెళ్ళిపోతున్న సమయంలో రోడ్లపైన చెట్లు విరిగిపడుతుంటాయి, అవి కనబడవు. నైట్ టైంలో బైక్ లైట్ కానీ సరిగ్గా కనబడవు, ఎదురుగా వెహికల్ వచ్చినా కూడా కనబడవు. దయచేసి అదొకటి చాలా గమనించుకోవాలి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సిటీలలో ఈ రోడ్లపైన వాటర్ జామ్ అవుతుంటాయి కదా, అలాంటి టైంలో ఏంటంటే అందరూ ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తుంటారు ఎక్కువ. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఫ్లోయింగ్ మొత్తం లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ ఉండడం వల్ల బండి సైలెన్సర్ మునిగిపోయి సైలెన్సర్లోకి నీళ్ళు పోయి బండి అక్కడనే స్టక్ అవ్వడం జరుగుతుంటుంది. అలా కాకుండా ఏం చేయాలంటే డివైడర్కు డివైడర్కి దగ్గరికి రైట్ సైడ్లో కొంచెం చూసుకుంటే నిమ్మలంగా వెళ్ళాలి. మళ్ళీ కూడా ఏంటంటే ఎక్సలేటర్ అసలు డౌన్ చేయకూడదు, ఫుల్ ఎక్సలేటర్లో పెట్టుకోవాలి. ఇది ఒకటి ముఖ్యంగా గమనించుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే హెవీ వెహికల్స్ వాళ్ళకి చెప్పేది ఒకటి ఏంటంటే, ఎదురుగా మీకు వన్ లైట్ కనిపించినప్పుడు మీరు లైట్ అప్ అండ్ డౌన్ చేసుకోవాలి ఖచ్చితంగా వర్షాకాలం టైంలో. ఎందుకంటే ఎదురుగా వచ్చే వ్యక్తి టూ వీలర్ మీద వస్తుంటాడు కాబట్టి హెల్మెట్ ధరించి ఉంటాడు. ఆ హెల్మెట్ పెట్టుకుని ఆ గ్లాస్ వేసుకుంటే అతనికి ఎదురుగా వచ్చే వెహికల్కి ఈ లైట్ ఫోకస్కి సరిగ్గా ఏం కనబడదు రోడ్డు. దయచేసి ఎదురుగా వచ్చే heavy vehicles light up and down చేసుకోవాలి. అలాగే ఇంకోటి ఓవర్ స్పీడ్, టూ వీలర్ వాళ్ళు ముఖ్యంగా ఈ వర్షాకాలం టైంలో ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన అతి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం జర్నీ చేసే టైంలో సడన్గా వర్షం పడితే అందరు పోయి చెట్ల కింద ఆగుతుంటారు. అది చాలా డేంజర్. చెట్ల కింద ఆగకండి. మీరు అలాగే ట్రావెల్ చేసినా కూడా నో ప్రాబ్లం, కానీ చెట్ల కింద ఆగడం వల్ల ఏంటంటే ఉరుములు పిడుగులు పడి చెట్ల మీద ఎక్కువ పడి చనిపోతుంటారు. అదొకటి చాలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ స్లోగా వెళ్ళండి, వీలైనంత వరకు థర్టీ ఫార్టీ స్పీడ్ మాత్రమే మెయింటైన్ చేయండి. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటకూడదు అసలు బండ్లు. ఫిఫ్టీ అంటే ఓవర్, ఇక వర్షాకాలం టైంలో అసలు ఫిఫ్టీ అంటే ఓవర్. ఎందుకంటే సడన్గా మనకు చెట్లు విరిగి పడ్డా కూడా అవి కనిపించవు. దగ్గర పోయి మనం బ్రేక్ చేసినా కూడా మనకు బండి కంట్రోల్ కాదు, ఎందుకంటే స్కిడ్ అవుతూ ఉంటాయి. స్కిడ్ అయిన సమయంలో కా జారి కింద పడిపోతే ఆ నైట్ టైంలో వర్షంలో ఎవరు ఎక్కువ జర్నీ చేయరు కాబట్టి మనల్ని చూసే నాదుడు ఎవరు ఉండరు, అక్కడ పట్టించుకోరు. ఏమైనా జరగదని జరిగితే మన ఫ్యామిలీ చాలా బాధపడుతుంది. యూత్ యంగర్స్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్పీడ్గా వెళ్ళకండి వర్షాకాలం టైంలో, నైట్ టైంలో అసలు స్పీడ్గా వెళ్ళకండి. నేను చూస్తున్నా రోజు, నేను ట్రావెల్ నైట్ టైంలో ఎక్కువ ట్రావెల్ చేస్తుంటే కాబట్టి బైక్ పైన నేను థర్టీ ఫార్టీ స్పీడ్లో వస్తుంటే పక్కన ఇప్పుడు బియ్యం ఉరుకుతాడండి ఎవడు, అలా స్పీడ్ మీద పోతాడు. అవసరం? సడన్గా రోడ్ల మీద ఏంటంటే ఈ టైంలో బర్రెలు తెంపుకొని వచ్చి రోడ్ల మీద పడుకుంటూ ఉంటాయి, కనిపించవు, దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా కనిపించవు. ఒకసారి తాకినామంటే కథమే. ఈ నియమాలు అందరూ పాటించండి. ముఖ్యంగా హెవీ వెహికల్స్ వాళ్ళు, అంటే కార్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ నడిపే వాళ్ళు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎదురుగా వన్ లైట్ మీకు వన్ హెడ్ లైట్ కనిపిస్తే మీరు ఖచ్చితంగా లైట్ డౌన్ చేసుకోవాలి, అప్ అండ్ డౌన్ చేసుకోవాలి. అప్ అండ్ డౌన్ చేసుకుంటే అతనికి కొంచెం దారి అనేది వెసులుబాటు కొంచెం ఈజీగా కనబడుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఈ యొక్క ఐదు నిమిషాలు వీడియో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. త్రీ డేస్ నుంచి నేను అనుకుంటున్నాను కానీ టైం కుదరడం లేదు. ఇవాళ ఎట్లా వర్షం పడుతుంది కాబట్టి నేను ఇంటికనే ఉన్నా, అందుకే చేయడం జరిగింది. ఇవి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you friends, ధన్యవాదాలు.